వేదిక పెద్దలు పూజ్యులు శ్రీ స్వామి శాంతానంద పురోహిత్ గారికి, మిగతా ట్రస్ట్ మెంబర్లు, నాయకులు, మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ప్రెస్ సోదరులకు, ప్రతి ఒక్కరికి, మన మహిళలు ఎవరైతే మహిళలు ముఖ్యంగా ముందుకొచ్చి ఈ పోటీ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ముందుగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మనము సంక్రాంతి అంటే ముగ్గులు, కైట్లు ఎగరేస్తాం, ఆడవరకే ఇంకా మర్చిపోతాం దాని తర్వాత, అవునా? అంతేనా? కానీ సంక్రాంతి ముందు నుంచి కూడా పండుగ ఎలా చేసుకోవాలి, పండుగ అంటే అవన్నీ కూడా మనకి సాంప్రదాయాలు గుర్తుపెట్టుకొని ముందుకు సాగాలని ఏదైతే పీఠం కానివ్వండి, మరి ఏబిఎన్ సోదరులు కానివ్వండి, ముందుకొచ్చి ఈ కాంపిటీషన్ నిర్వహించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇంతకుముందు చెప్పిండ్రు, పోయినసారి నిర్వహించినప్పుడు ముప్పై మంది వచ్చిండ్రు, ఈసారి యాభై మంది వరకు వచ్చిండ్రని. రానున్న రోజుల్లో వచ్చే సంవత్సరాల్లో కూడా ఆ నంబర్ పెరగాలని కోరుతూ మీ అందరికీ కూడా వచ్చే సంవత్సరం వరకు వంద మంది అన్న వచ్చేటట్టు చూసుకునే వరకు మరి మీకే కష్టమవుతుంది, అవునా కాదా? వాళ్ళకే కష్టమవుతుంది. మరి మీరు ఇలానే ప్రోత్సహిస్తే తప్పకుండా ఇది మా మహిళలకు ఒక అవకాశం, బయటికి వచ్చి సంతోషంగా మా ముగ్గులు వేసుకుని మేము సంతోషంగా మా రంగులు చూపించుకునే అవకాశం ఇచ్చినందుకు మా మహిళలందరి తరపున కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. శక్తిపీఠం మరియు మీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరులందరికీ కూడా. ఇలానే ఈసారి గెలిచిన ఓటమని ఫీల్ కావద్దు, కానీ వేస్తూనే ఉండాలి ముగ్గులు, అవునా కాదా? గెలుపోటమి సహజం. ఎవరు ఫస్ట్ వచ్చినా అంటే కాంపిటీషన్ పెట్టిండ్రంటే మనం వచ్చి పార్టిసిపేట్ చేసినామా లేదా అనేది ముఖ్యమని చూసుకోవాలి. ఆ పార్టిసిపేషన్ అనేది కూడా రాను రాను పెరుగుతూనే ఉండాలి. ఈసారి అయితే నాకు అమ్మలతో పాటు మంచి యంగ్ పిల్లలు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. అందరు కాలేజ్ పోతున్నట్టున్నారు, అవునా? మరి వాళ్ళందరు కూడా ఇలాంటి పోటీలుంటే సంతోషమా సంతోషంగా నచ్చుతాయా? మరి వాళ్ళకు కూడా నచ్చుతాయని చెప్తున్నారు. మీరు కూడా ఇలానే వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళు తప్పకుండా ముందుకు వస్తారు. వచ్చే సంవత్సరం దీనికంటే రెట్టింపుగా విజయవంతం చేస్తారని కూడా ఆశిస్తూ మీ అందరికి కూడా నా తరపున ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.